అన్నా, ఈ సొంత ఊరు ఎద్దులు చిన్న దూడలు కాబట్టి 9వ నెంబర్ వారు తొందరగా బయలుదేరండి అన్న. ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు అండ్ కమైండ్ ముల్ల సర్దార్ హుసేన్ ఎర్రబల్లి వారు బయలుదేరి రావాలా? లేట్ చేయకూడదు, కాడి కట్టాలా? 9వ జత వారు బయలుదేరి రావాలన్నా కాడి త్వరగా తీసుకురావాలా? 9వ నెంబర్, 10వ నెంబర్ సిద్ధంగా ఉండాలా?
ఏడు అస్సలు కన్నాలే, ఏడు వేలు అస్సలు కన్నాలే. వాయబ్బా, చెల్లి నిన్నే ఉండేది. ఇలా మెయిన్ గాడి 15.
మెయిన్ కార్డు
కాదా బాతరియా आएगा तारफाई कोदा देखना चाणा खाई
है जाए कहाँ जा खाना के नाश्ता के।
क्या खरबूजा दो गाड़ा देख लेगा।
हाँ।
ये मेन गाड़ी से डम्मी गाड़ी था है।
हाँ।
वो मेन गाड़ी के वो 15।
हाँ।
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 तुझा मैं गाड़ी दिलाना ఎక్కలేదా?
हाँ, तू चल। हाँ हाँ।
दिलाल रे गाड़ी दिलाल।
మంచి ఏదో దానికి వెనక్కి పోతాను. ఆ ఎల్లో కలర్ షర్ట్ కొంచెం కదా,
हाँ।
ఆ మంచి చూసినా బా ఎన్ని మాటలు. నీళ్ళు నీళ్ళు తాగు.
सिग्नल अच्छा आता है। हंचो हंचो।
మంచి ఎద్దు వెనకాల వచ్చాను అనుకో, ఎద్దు ఎద్దు పక్కన ఉండాలంటే మంచి.
దస్తగిరి స్వామి ఆశీస్సులతో దాదాబాయి గారు హున్నూర గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం అండి జత చిరునామా. ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగొట్ల గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం వారు బయలుదేరి రావాలంటే తొందరగా. ఉండిలే వాళ్ళు ఇప్పుడు వెళ్తే అన్నప్పుడు రారు.
చాలు కాదు కరెక్ట్.
वही बताना अंदर अंदर।
నీకు అచ్చా అనగా.
अच्छा हाँ हाँ जी हाँ मतलब
అయ్యా भाई करेक्ट आता है अगले जमाना साइड
ఏమయ్యా 9వ జత రాలేదు ఇంకా?
उधर काड़ा काड़े क्या जगह दादा।
ఎదురుగా పక్కన మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 1 నిమిషం 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏమయ్యా 9వ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. డ్రాలో 9వ నంబర్ ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగట్ల గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా కమ్మాయి. ముళ్ళ సర్దార్ హుసేన్ గారు, ఎర్రపల్లి గ్రామం, దువ్వూరు మండలం వారి జత బయలుదేరి రావాలన్నా. ఇంకా జత అందుబాటులోకి రాలేదు. కాడెప్పుడు కడతారన్నా 9వ నెంబర్. 10వ జత కూడా సిద్ధంగా ఉండాలండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టిపిఆర్ మెమోరియల్ తమ్మిదల పుల్లారెడ్డి గారు, వింజమూరు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 10వ నెంబర్గా సిద్ధంగా ఉండాలండి. ఆలోచన పక్కవాడి ఎదురుగా.
इधर तो बार
అయినా ఓ కోడి అంతే స్వామి కొడుకు
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయండి. ఏమయ్యా 9వ జత వారు కాడి కడతారా కట్టలేదా? ప్రతి కాడి ముందే వచ్చి కాడి కడతారు. మీరు ఏమయ్యా జత నేరాలు ఇంకా? 9వ నెంబర్ ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాటిగట్ల గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా. కమాండర్ ముల్లా సర్దార్ హుసేన్ గారు, ఎర్రపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత ఇంకా బయలుదేరి రాలేదు. కాడి కట్టాలని చెప్తానే ఉన్నాము, ఇంకా జత రాలేదు. ఏమయ్యా
స్టార్టింగ్ అక్కడే
నిలబడు నిలబడు ఫస్ట్
మధ్య మధ్య రాళ్ళు
కావాలి.
నేను చూడలే ఎట పడింది నుంచి తట్టుకునే కాదు అట్టుకున్నా ఏమన్నా.
స్వామి నమస్కారం స్వామి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా 9వ జత కాడి కట్టారా రామయ్యారా? 10వ జత రెడీగా ఉన్నారు. మీరు ఏమయ్యా రావాలా, త్వరగా రావాలా. కాడి లేట్ చేయకూడదు ఎవరు కూడా. కాడి వదలక ముందే కాడి వచ్చి కాడి కట్టుకుంటేనే పని అయ్యేది, లేదా వర్షం వచ్చే విధంగా ఉంది. ఏమయ్యా మీ ఊరెత్తులని చెప్పి ఎక్కువ మంది చాలా లోపలికి రేటా. ఈసారి ఊర్లో ఎద్దులు మిస్ అయింది, లేకపోతే పెరుగు వీరేంద్ర మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలనుకున్నాడు. కిరీటం, వెండి కిరీటం ఉన్నది, పోగొట్టుకున్నాడు సార్.
కిరీటం, ఓకే అన్న, మళ్ళీ పెడతాను. పాత బండే అన్న, ముందు లాస్ట్ ఇయర్ లాగిన బండినే అన్న. సేతపెద్దుల విభాగానికి 5వ తేదీ జరగబోయే విభాగానికి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా జత ఇంకా రాలేదు, జత కాడి కట్టాలి ఇంతసేపు. 9వ నెంబర్ ముద్దిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగొట్ల గ్రామ, చింతకొమ్మదిన్నె మండల, కడప జిల్లా కమ్మాయి. ముల్లా సర్దార్ హుస్సేన్ గారు, ఎర్రపల్లి గ్రామం, దువ్వూరు మండలం వారి జత. ఏమయ్యా ఎప్పుడు ఇంకా అందుబాటులోకి రాలేదు?
ఆహా, నిమ్మ రాకు.
ఇంత లేటు అంటే ఎలా కాడి కట్టుకోవాలి ముందే వచ్చి. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. త్వర త్వరగా రావాలి. ఎడ్ల జత యజమానులు ఆలస్యం చేయకూడదు. 10వ నెంబర్ వారు రెడీగా ఉండాలా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టిపిఆర్ మెమోరియల్ తమ్మిదల పుల్లారెడ్డి గారు, వింజమూరు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదు. ఆ తదుపరి జత 11వ నెంబర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుడుమాల శ్రీనివాసులు గారు, శ్రీనివాసరెడ్డి గారు, నారాయణపల్లి గ్రామం, దువ్వూరు మండలం వారి జత కూడా సిద్ధంగా ఉండాలండి.
दो दांगे दाओ,
జతకు జతకు చెప్తూనే ఉన్నాం, లేట్ చేయకూడదు. సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది.
दो दांगे दो।
3 నిమిషాలు ఉన్నది.
मैं टच बोल में से
हमारा पंजाब है। हाँ भाई, मैंने क्या मालूम है, पंजाब में ऑलरेडी पेपर में छोड़ हुआ है। पंजाब में परसों को नहीं हमारा है, तो मैं पहले बोला कैंसिल कर लिया है, कितना आता है
ఆహా
बगैर पैसे आते हैं तो जो आए हैं
ऐसे में बुला लगा, ऐसे में आता देखो,
आता चल जाना
नहीं तो ऐसे में बुलाओ,
पेपर वाले भाई फोटो में। हाँ
नहीं तो ऐसे में बुलाओ करता।
बुला कर दूसरे बुला दो। हाँ हाँ हाँ,
हाँ, मथुर भाई का नाम आया परसों,
हमारे पंजाब मैंने सब
కాడి పెట్టాలా తొందరగా, లేట్ చేయొద్దు.
बात हो
9వ నెంబర్ కాడి పెట్టాలా అన్నా? 2 నిమిషాలు ఉన్నది. నువ్వు పక్కన
ऐसे ही बोला हुआ 1000 रुपया पर्दा मिला दिए। अरे
మీరు పక్కవాలనా? మిగతాలు పక్కవండి.
वो देखता हटा देखो, मोबाइल ले हटके को देखता हटा देखा,
देखता नहीं।
बस ले आओ।
ఒక నిమిషం ఉన్నది.
కబడ్డీ కాదా? కబడ్డీ హంచు.
అయితే దూరంగా తీసుకోవాలా? అయితే దూరంగా తీసుకోవాలా? లేచాది. 40 సెకండ్లు ఉంది అంతే, 40 సెకండ్లు ఉంది. 30 సెకండ్లు, 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15 సెకండ్లు. కట్టరండా.
क्या सादा खोले? हाय। कहाँ है? टेप रखनी है।
దస్తగిరి స్వామి ఆశీస్సులతో దాదాపై గారు, హొన్నూరు గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం వారి జత 1020 అడుగుల దూరాన్ని లాగడం జరిగిందండి. 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.